ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
శ్రోతలకు నమస్కారం. ఈనాటి మన ఆలయాలు కార్యక్రమానికి స్వాగతం, శుభస్వాగతం. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుడు ఏడుకొండల స్వామిగా, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడిగా, గోవిందుడుగా, పద్మావతి అలివేలు మంగ సమేత శ్రీనివాసుడిగా, తిరుమలేశుడిగా భక్త జనకోటికి తన దర్శన భాగ్యంతో అనుగ్రహిస్తూ జన నీరాజనాలు అందుకుంటున్నాడు. భృగు మహర్షి కారణంగా శ్రీమన్నారాయణుడు భువికి రావడం, శ్రీనివాసుడిగా వెంకటాద్రిపై అవతరించడం విష్ణులీలా విశేషమని మహర్షుల మాట. శ్రవణ నక్షత్ర పర్వదినాన శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వరుడిగా అవతరించాడు. కావున ప్రతి శ్రవణ నక్షత్రం నాడు ఉభయ దేవేరులతో కూడి ఉన్న మలయప్ప స్వామివారు తిరువీధుల్లో బంగారు రథంపై విహరిస్తూ భక్తుల్ని తరింపజేస్తారు. అందుకే వెంకటాద్రిపై సరితూగే పుణ్యక్షేత్రం గాని, వెంకటేశ్వరునికి సమాన దైవం గాని లేరని శాస్త్ర కథనం. కానీ తాను నమ్మిన భక్తులకి వెన్నంటే ఉండి కోరిన కోరికలు తీర్చే వైకుంఠనాథుడి భక్తజన రక్షకుడిగా వేరువేరు ప్రాంతాల్లో వెలసి భక్తుల్ని అనుగ్రహిస్తుంటాడు. ఇలాంటి మహిమాన్విత పుణ్యక్షేత్రం కామారెడ్డి జిల్లా బీర్కూర్ మండలం తిమ్మాపూర్ గ్రామ శివారులో ప్రకృతి రమణీయత నడమ తెలంగాణ తిరుమల దేవస్థానం వెలిసింది. ఈ వారం మన ఆలయాలు కార్యక్రమంలో ఈ ఆలయ విశేషాలు తెలుసుకుందాం, తరిద్దాం.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్ఠోత్తిష్ఠ గోవింద ఉత్తిష్ఠ గరుడధ్వజ ఉత్తిష్ఠ కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. ఉత్తిష్ఠోత్తిష్ఠ గోవింద ఉత్తిష్ఠ గరుడధ్వజ उत्तिष्ठ कमलाकान्ता त्रैलोक्यं మంగళం కురు. మాతః సమస్త జగతాం మధుకైటభారేః వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే శ్రీస్వామినిశ్రుత జనప్రియదానశీలే శ్రీవేంకటేశదయితే తవ సుప్రభాతం.
నిత్యం గోవిందనామస్మరణతో ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంటున్న తిమ్మాపూర్ తెలంగాణ తిరుమల దేవస్థానానికి దశాబ్దాల కాలం నాటి చరిత్ర ఉంది. కామారెడ్డి జిల్లా బీర్కూర్ మండలం తిమ్మాపూర్ గ్రామ శివారులో ఎత్తైన కొండపై ఈ ఆలయం సాక్షాత్కరిస్తుంది. ఈ ఆలయం అటు కామారెడ్డి నుండి 80 కిలోమీటర్ల దూరంలో, ఇటు నిజామాబాద్కు 60 కిలోమీటర్ల దూరంలో ఉంది.
తిమ్మాపూర్ కొండ ఏడేడు జన్మల పాపాలను కడిగేసి వైకుంఠాన్ని చేర్చే నిచ్చెన. అందుకే ఈ గిరిని కాలిబాటతోని అధిరోహించి కొండపై కొలువుదీరిన శ్రీనివాసుని దర్శించుకుంటారు భక్తులు.
అదివో అల్లదిగో శ్రీహరివాసము. అదివో అల్లదిగో శ్రీహరివాసము. 10,000 శేషుల పడగలమయము. అదివో అల్లదిగో శ్రీహరివాసము. 10,000 శేషుల పడగలమయము. అదివో అల్లదిగో శ్రీహరివాసము.
ప్రతిరోజు వందలాది మంది భక్తులతో గోవిందనామస్మరణతో ప్రతిధ్వనించే పుణ్యధామం తెలంగాణ తిరుపతి దేవస్థానం. మలుపులు తిరుగుతూ ఉండి స్వామి కొలువై ఉండే ఎత్తైన కొండపైకి వెళ్లే మార్గంలో దారికి ఇరువైపులా పచ్చటి చెట్లతో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో నయనానందకరంగా పరిసరాలు కనువిందు చేస్తాయి. ముఖ్యంగా వర్షాకాలంలో, శీతాకాలంలో ఇక్కడి ప్రకృతి మనోజ్ఞంగా దర్శనమిస్తుంది. నిత్యం వందలాది మంది దర్శించుకునే ఈ దివ్యక్షేత్రం అడుగడుగునా వెంకటేశ్వర స్వామి నామస్మరణతో మారుమ్రోగుతుంది.
అలసట ఉండదు, ఆకలి ఉండదు, నొప్పులుండవు. కారణం ఒక్కటే, నారాయణ నామస్మరణం. కొండపైకి ఎక్కి వెంకటేశుని సంస్థానం చేరితే చాలు, పుణ్యఫలం ప్రాప్తిస్తుందని భక్తుల నమ్మకం. రద్దీతో పని లేకుండా, గంటల కొద్దీ కాలాన్ని వెచ్చించనవసరం లేకుండా గోవిందనామాన్ని మననం చేసుకుంటూ ఆలయం దగ్గరకు సమీపిస్తుంటూనే వైకుంఠం స్వాగతం పలుకుతున్నట్టు అనిపిస్తుంది.
వెంకన్నను దర్శించుకోవాలనుకునే భక్తులు ముందు కొండకు దిగువన ఉండే ఆదిదేవుడైన విఘ్నేశ్వరుని ఆశీస్సులు తీసుకుంటారు. ఆ తర్వాత కొద్ది దూరంలో కొండపైకి వెళ్లే మార్గంలో భక్తులకు అభయహస్తాన్ని అందించే శ్రీ ఆంజనేయస్వామి నిలువెత్తు విగ్రహం దర్శనమిస్తుంది. ఈ విగ్రహం ఎత్తు 21 అడుగులు. శ్రీ ఆంజనేయస్వామి దర్శనం తర్వాత భక్తులు నేరుగా కొండపైనున్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి చేరుకుంటారు. స్వామి సన్నిధానం అద్భుతమైన కట్టడంగా, ప్రశాంత పవిత్ర ఆధ్యాత్మిక నెలవుగా అలరారుతోంది. విశాలమైన ప్రాంగణంలో ప్రత్యేకతను సంతరించుకునేలా అలరారుతున్న శ్రీ వెంకటేశ్వర ఆలయం విశాలమైన ప్రాకారాలతో అందంగా, ఆహ్లాదకరంగా దర్శనమిస్తుంది. ప్రాంగణంలో గర్భాలయానికి ఎదురుగా కనబడే ధ్వజస్తంభం భక్తుల్ని ముక్తుల్ని చేస్తుంది. గోవిందనామ స్మరణతో గర్భాలయం చేరుకున్న భక్తులు గర్భగుడిలో శ్రీదేవి భూదేవి సమేత కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని అలౌకిక ఆనందాన్ని పొందుతారు. స్వామివారికి భక్తి శ్రద్ధలతో ప్రణామాలు అందజేస్తారు.
శ్రీశేషశైలసునికేతన దివ్యమూర్తే నారాయణాచ్యుత హరే నళినాయతాక్ష లీలాకటాక్ష పరిరక్షిత సర్వలోక శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. బ్రహ్మాదివందిత పదాంబుజ శంఖపాణే श्रीमत्सुदर्शन सुशोभित दिव्यहस्त कारुण्यसागर शरण्य सुपुण्यमूर्ते श्री वेङ्कटेश मम देहि करावलम्बम्। वेदान्तवेद्य भवसागर कर्णधार श्रीपद्मनाभ कमलार्चित पाद पद्म लोकैक पावन परात्पर पापहारिन् श्री वेङ्कटेश मम देहि करावलम्बम्। लक्ष्मीपते निगमलक्ष्य निजस्वरूप कामादिदोष परिहारक बोधदायिन् दैत्यादिमर्दन जनार्दन वासुदेव श्री वेङ्कटेश मम देहि करावलम्बम्।
శిరంపై వజ్ర కిరీటం, వదనంలో శశివర్ణ ప్రకాశం, నుదుట కస్తూరి గంధ తిలకం, చెవులు వజ్రకుండల శోభితం, కళ్ళు సూర్యచంద్ర తారార్కం, కంఠంపై సువర్ణ పుష్ప అలంకరణం, మదిపై శ్రీనివాస మందిరం, భుజాలపై శంఖుచక్రాలు, ఆసాంతం స్వర్ణ పీతాంబరం, పాదం పరమానందభరితం. దివ్య మంగళ ప్రమిదల వెలుగుల్లో క్షణాల పాటు ఇదంతా కళ్ల ముందు సాక్షాత్కరిస్తుంది. కాస్త సమయంలోనే మనం ఎవరు, మనవాళ్ళెవరు, మన కష్టాలేమిటి, దుఃఖాలేమిటి, ఇవేవి గుర్తుండవు. ఎందుకంటే ఆ క్షణంలో భక్తులు ఉండేది సాక్షాత్తు వెంకటేశుని దివ్య సన్నిధిలో.
భజ గోవిందం భజ గోవిందం భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. సంప్రాప్తే సన్నిహితే కాలే సంప్రాప్తే కాలే నహి నహి రక్షతి దుఃఖకరణే నహి నహి రక్షతి దుఃఖకరణే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. మూఢజహీహి ధనాగమతృష్ణా మూఢజహీహి ధనాగమతృష్ణా కురు సద్బుద్ధిం మనసి వితృష్ణా కురు సద్బుద్ధిం మనసి వితృష్ణా ఎల్లభసే నిజ కర్మోపాతం ఎల్లభసే నిజ కర్మోపాతం విత్తం తేన వినోదయ చిత్తం. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే.
తిరుపతి వెళ్ళడానికి స్తోమత లేని భక్తులు బీర్కూర్ మండలం తిమ్మాపూర్లో తేజరిల్లుతున్న వెంకన్నస్వామిని దర్శించుకుంటే తిరుమల వెళ్ళినంత పుణ్యమని భక్తుల నమ్మకం. అచ్చం తిరుమల శ్రీవారిని దర్శించుకున్నంత అనుభూతిని పొందుతున్నామని ఇక్కడికొచ్చిన భక్తులు చెబుతుంటారు. రెండు కొండల నడుమ స్వామివారు వెలియడంతో తిరుమలగిరి చేరినంత ఆనందంగా ఉంటుంది అంటున్నారు ఇంకొంతమంది భక్తులు. ఈ కొండపై ప్రకృతి సోయగం అంతలా భక్తుల్ని కట్టిపడేస్తుంది మరి.
నా పేరు అరుణ్ అండి. మేము nizamabad నుండి వచ్చాము ఈ టెంపుల్కి. మేము ఈ తిమ్మాపూర్ వెంకటేశ్వర స్వామి ఎప్పుడు వస్తూ ఉంటాము, దర్శనం చేసుకుంటూ ఉంటాము. ఒకసారి ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి వెళ్ళలేని కూడా ఇక్కడే మేము ఈ తెలంగాణ తిరుపతి వచ్చి మేము దర్శనం తీసుకుంటూ ఉంటాము. మాకు ఆ తిరుపతి వెళ్ళినట్టు అనిపిస్తుంది ఇక్కడ వెళ్తే. ఈ యొక్క మన గుట్ట ఎక్కిన కొద్దీ మాకు ఆ తిరుపతి ఏడు కొండలు ఎక్కినట్టు అనిపిస్తుంది, అనుభూతి కలుగుతుంది మాకు. మేము ఎప్పుడు కూడా ఈ యొక్క తిరుపతి, తెలంగాణ తిరుపతి దర్శనం చేసుకుంటూ వెళ్తాము. ఒక నెలకు ఒకసారి, వారానికి ఒకసారి అయితే వచ్చి వెళ్తూ ఉంటాము. ఇక్కడ తిరుపతి వెళ్ళే స్తోమత లేకున్నా కూడా మేము ఈ యొక్క తెలంగాణ తిరుపతి దర్శనం తీసుకుంటాము. జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశ్వరాయ.
సాక్షాత్తు ఆ తిరుమలేశుడే ఇక్కడ కొలువుదీరాడని చుట్టూ ఉన్న గ్రామాల నుంచి తండోపతండాలుగా భక్తులు వచ్చేవారు. ఆ కాలంలో కొండపై ఉన్న స్వామిని దర్శించుకునేందుకు సరైన దారి కూడా ఉండేది కాదు. ఆలయ నిర్మాణం కూడా పూర్తి కాలేదు. 1965 సంవత్సరంలో తిమ్మాపూర్ గ్రామ నివాసి బ్రహ్మయ్యచారి అనే వెంకటేశ్వర స్వామి భక్తునికి సాక్షాత్తు స్వామివారే కలలో కనిపించి ఈ స్థలంలో నాకొక ఆలయాన్ని నిర్మించమని చెప్పడం జరిగింది. అయితే శిలా విగ్రహం చేసే స్తోమత లేని బ్రహ్మయ్యచారి తానే సొంతంగా ఓ ఏడాది పాటు కొండ కింది నుంచి పైకి ఒక్కో రాయి తెచ్చి, ఒక్కో బిందెతో కాలినడకన నీరు తెచ్చి ఆ శ్రీనివాసుడి ప్రతిమను సిమెంటుతో తయారు చేసి ఓ చిన్నపాటి పాకలో ప్రతిష్ఠించాడట. అనంతరం బీర్కూర్కు చెందిన బన్సీలాల్ అనే మరో భక్తుడు ఆలయానికి మెట్లు నిర్మించారని భక్తుల వాదన. అప్పటి నుంచి వెంకన్న కొండకు చేరుకునే అవకాశాలు కనిపించాయని భక్తుల విశ్వాసం. ఇప్పటికీ సిమెంటుతో ఏర్పాటు చేసిన వెంకన్న విగ్రహం, ఆలయానికి చేరుకునే మెట్ల దారి ఇంకా ఉన్నాయి. ఈ ఆలయ స్థల పురాణం గురించి మరికొంత సమాచారాన్ని ఈ ఆలయ అర్చకుడిని ఒక్కసారి అడిగి తెలుసుకుందాం. నమస్కారం పూజారి గారు.
తెలంగాణ తిరుమల దేవస్థానం అని నామకరణానికి పూర్వమే ఇక్కడ ఒక ఆలయం ఉందండి. ఈ ఆలయము మనకు బహుశా 1965లో ఇక్కడ స్వామివారు వెలిసినారు. వెలిసడానికి కారణము మా తిమ్మాపూర్ గ్రామ నివాసి అయిన బ్రహ్మయాచార్య అనే ఒక భక్తునికి స్వామివారు స్వప్నంలో వచ్చి ఈ స్థలంలో నాకు ఒక ఆలయాన్ని నిర్మించు అని చెప్పడం జరిగిందంట. ఆ టైంలో అతను ఆ శిలా విగ్రహాన్ని చేయలేక సొంతంగానే ఇక్కడ తన సిమెంట్ విగ్రహాన్ని చేసి పెట్టినాడు. అది ఒక సంవత్సరం పట్టింది ఆయనకు చేయడానికి. ఆ తర్వాత దానికి ఒక రూపం వచ్చింది. ఆ రూపాన్ని చూడటానికి తండోపతండాలుగా భక్తులు చుట్టుపక్కల గ్రామాల నుంచి ఆ స్వామివారికి చూడటానికి వచ్చి రావడం జరిగింది. అప్పుడు సరైన ఆలయం కూడా ఉండేది కాదు. దానికి ఒక పాక వేసి ఆ స్వామివారిని కొలుచుకునేవారు చుట్టుపక్కల గ్రామస్తులు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకి ఇక్కడ బిర్కూర్ గ్రామ నివాసైన బన్సీలాల్ సేటు అనే అతను వాళ్ళ ఇంట్లో దొంగతనం జరిగిందండి. దొంగతనం జరిగినప్పుడు వాళ్ళ ఇంటి బంగారాన్ని దొంగలు ఎత్తుకున్నారు. ఆ దొంగల్ని పట్టుకోవడానికి నాలుగు వైపులా పోలీసులు గాలిస్తున్నా దొరకట్లేదు. కానీ అతడు వచ్చి ఇక్కడ స్వామి దర్శించుకొని, స్వామి నా బంగారం నాకు దొరికితే నేను నీకు మెట్లు కట్టిస్తా స్వామి అని అతను మొక్కున్నాడు. తర్వాత కొన్ని రోజులకి అతని బంగారం అతనికి దొరికింది. ఆ తర్వాత ఆ బన్సీలాల్ సేటు ఇక్కడ 1100 మెట్లు కూడా కట్టడం జరిగింది అప్పుడు. ఆ తర్వాత భక్తులకు రావడానికి పోవడానికి మంచిగా ఉండేది. ఆ తర్వాత కొన్ని రోజులకి ఆ విషయాన్ని తెలుసుకున్న మా గ్రామ పెద్దలు తెలుసుకొని ఆ తర్వాత దినదినాన అభివృద్ధి చెందుతూ కొన్ని రోజులకి మరియు యొక్క భక్తులకు కావలసిన వసతులు సమకూర్చాలని ఇక్కడ నిర్మించడం జరిగింది. కొత్త ఆలయాన్ని 2015లో ప్రతిష్ఠ జరిగింది. ఆ తర్వాత శ్రీ శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామి వారి మంగళాశాసనంతో ఈ వారి హస్తానాలతో నూతన ఆలయం నిర్మించడం జరిగింది.
ధన్యవాదాలండి.
శ్రీ శ్రీనివాసం శ్రితపారిజాతం
శ్రీ వెంకటేశం మనసా స్మరామి.
విశ్వస్మై నమః శ్రీ శ్రీనివాసం.
శ్రీ వెంకటేశం మనసా స్మరామి.
విష్ణవే నమః శ్రీ శ్రీనివాసం.
శ్రీ వెంకటేశం మనసా స్మరామి.
వషట్కారాయ నమః శ్రీ శ్రీనివాసం.
శ్రీ వెంకటేశం మనసా స్మరామి.
భూతభవ్య భవత్ప్రభవే నమః.
శ్రీ వెంకటేశం మనసా స్మరామి.
భూతకృతే నమః శ్రీ శ్రీనివాసం.
శ్రీ వెంకటేశం మనసా స్మరామి.
భూతభృతే నమః శ్రీ శ్రీనివాసం.
శ్రీ వెంకటేశం మనసా స్మరామి.
భావాయ నమః శ్రీ శ్రీనివాసం.
శ్రీ వెంకటేశం మనసా స్మరామి.
భూతాత్మనే నమః శ్రీ శ్రీనివాసం.
శ్రీ వెంకటేశం మనసా స్మరామి.
భూతాత్మనే నమః శ్రీ శ్రీనివాసం.
శ్రీ వెంకటేశం మనసా స్మరామి.
తిమ్మాపూర్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ అభివృద్ధి పనుల్లో భాగంగా ప్రభుత్వ నిధులతో ప్రాకారం, మాడవీధులు, రాజగోపురాలు, గాలిగోపురాలు, యాగశాల, స్వామివారి కళ్యాణఘట్టం, పాకశాల, భక్తుల అతిథి గృహం, వివాహాల కోసం కళ్యాణ మండపం, భోజనశాల, మినీ ట్యాంక్ బండ్ నిర్మించారు. ఇంకా కొండపైన ఆరుగురు దాతల సహకారంతో జై శ్రీమన్నారాయణ నిలయాన్ని నిర్మించారు. దాతల సహకారంతో అలిపిరి ఘాట్ కూడా నిర్మించారు. ఆలయ ముఖద్వారాన గరుత్మంతుడి విగ్రహం మరింత ఆకర్షణ. దీంతోపాటు ముఖద్వారాలు కూడా నిర్మించారు.
ఇక ఇక్కడ జరిగే రోజువారీ పూజా కార్యక్రమాలు ఇంకా బ్రహ్మోత్సవాల గురించి మరికొంత సమాచారాన్ని ఇక్కడి అర్చకుల మాటల్లోనే విందాం.
ఇక్కడ రోజువారీ సేవలంటే ఉదయం స్వామివారికి సుప్రభాత సేవ ఉంటుంది, ఆరాధన ఉంటుంది, తర్వాత మంగళ శాసనము, ఆ తర్వాత భక్తులకు తీర్థగోష్ఠి ఉంటుందండి. ప్రతిరోజు ఆ భక్తులకు ఉదయం 7 గంటల నుంచి దర్శనాలు ఉంటాయి. మరియు అదేవిధంగా ప్రతి శుక్రవారం స్వామివారికి అమ్మవార్లకు పంచామృత అభిషేకాలు ఉంటాయి. మరియు ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుంది. ప్రతి శనివారం భక్తులకు అన్నదానం ఉంటుంది. ఆలయ ధర్మకర్తలు మరియు ఆలయ కమిటీ సభ్యులైన వీళ్ళందరూ కలిసి భక్తితో ఇక్కడ వచ్చి భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారు. ఈ యొక్క కార్యక్రమంలో పాటు ఆ స్వామివారికి ప్రతి శ్రవణ నక్షత్రంలో కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఆ కళ్యాణంలో కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. మరియు అదేవిధంగా సంవత్సరంకి ఒకసారి స్వామివారికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఆ 5 రోజులు బ్రహ్మోత్సవంలోను భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. మరియు మా ఆలయ ధర్మకర్తలు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారండి. స్వామివారికి బంగారు కిరీటాన్ని చేయాలనుకుంటున్నాము. కావున ఆ బంగారు కిరీటం కోసమై భక్తులు తోచినంత బంగారం కూడా ఇస్తున్నారు. అదేవిధంగా వెండి కిరీటాలు భక్తులు చేయించినారు. స్వామికి ప్రతి ఒక్కరూ తన కోరుకున్న కోరిక నెరవేరంగానే ముందు వచ్చి సమర్పిస్తున్నారండి.
ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలో ఒకసారి తెలుసుకుందాం. కామారెడ్డి జిల్లా నస్రుల్లాబాద్ మండల కేంద్రానికి సమీపంలోని బొమ్మందేవుపల్లి చౌరస్తా నుంచి ఆలయానికి చేరుకోవచ్చు. బొమ్మందేవుపల్లి చౌరస్తా నుంచి ఆలయానికి చెందిన బస్సులో ఉచితంగా ప్రయాణించవచ్చు. కామారెడ్డి వైపు నుంచి వెళ్ళేవారు బాన్సువాడ మీదుగా, నిజామాబాద్ బోధన్ నుంచి వెళ్ళేవారు వర్ని మీదుగా వెళ్లాల్సి ఉంటుంది. ఇక బిచ్కుంద, మద్నూరు నుంచి వచ్చేవారు నూతనంగా నిర్మించిన కుర్లా బీర్కూర్ వంతెన మీదుగా బీర్కూర్ చేరుకొని అక్కడి నుంచి ఆలయానికి ఆటోల్లో చేరుకోవచ్చు.
ఈ ఉత్సవాలలో అత్యంత నయనానందకరంగా భాసిల్లుతున్న ఈ దివ్యక్షేత్రాన్ని దర్శించుకోవడానికి భక్తులు వేల సంఖ్యలో పోటెత్తుతారు. తిమ్మాపూర్లోని తెలంగాణ తిరుపతి దేవస్థానాన్ని దర్శించుకునేందుకు కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాల పరిసర ప్రాంతాల భక్తులతో పాటు ప్రక్కనే ఉన్న మహారాష్ట్రలోని నాందేడ్ జిల్లాకు చెందిన భక్తులు, పొరుగున ఉన్న కర్ణాటక రాష్ట్రంలోని బీదర్కు చెందిన భక్తులు వేల సంఖ్యలో వస్తుంటారు. సినీ, రాజకీయ ప్రముఖులు కూడా ఇక్కడి స్వామివారిని దర్శించుకోవడంతో ఆలయం కొత్త శోభను సంతరించుకుంటోంది.
నా పేరు రమేష్, మాది తిమ్మాపూర్ తండా, బీర్కూరు మండలం. మేము చిన్నప్పటి నుంచి ఇక్కడ ఉంటున్నాం. ఇది చాలా మారుమూల అడవి ఉండే అప్పుడు. ఇక్కడ ఇటువంటి వాతావరణం ఉండదు లేదు. అంటే మెట్లు ఉండే కింద, ఆ మెట్లు పై నుంచి వస్తుండే మేము అప్పుడు. తర్వాత మెల్లమెల్లగా అభివృద్ధి చెందింది ఆ రోడ్డు, ఇంకా మా గుడి, ఆ దేవుడు, ప్రజలు అందరు వచ్చారు. ప్రతి శనివారం అన్నదానం కార్యక్రమం ఉంటుంది. ప్రజలు మంచిగా వస్తుంటారు. నమ్మకం, దేవుడు ఏది కోరినా ఇస్తారు. మంచి నమ్మకం ఉంది ప్రజలకు.
నా పేరు సత్యనారాయణ, మా గ్రామం సంబాపూర్. నేను చిన్నప్పటి నుంచి కూడా ఈ కొండకు వస్తున్నాను. చాలా సంవత్సరాల నుంచి కూడా ఈ కొండ అప్పుడు డెవలప్ లేదు. ఇప్పుడు మెట్ల ద్వారా ఎక్కేవాళ్ళం మా ఫ్రెండ్స్ మేమందరూ కూడా. మేము కోటగిరి మండలంలో మా శ్రీనివాసం. అప్పటి నుంచి కూడా మా ఫ్రెండ్స్తో వచ్చాం. ఇక్కడ సంబాపూర్లో ఉంటున్నాం ప్రస్తుతం. ఈ కొండకు ఇప్పుడు దాదాపు 4-5 సంవత్సరాల నుంచి బాగా అభివృద్ధి చెందింది. ఈ కొండపైకి ఒక దాతల సహాయంతో మినీ బస్సును కూడా వేయడం జరిగింది. ఇక్కడ ఈ మారుమూల ప్రాంతాలే కాకుండా వేరే రాష్ట్రం నుంచి కూడా ఈ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వస్తారు. చాలా పవిత్రమైన కొండ. ఇక్కడ పక్క కోనేరు ఉంది. అక్కడ స్నానాలు చేసి ఇక్కడ మొక్కులు తెచ్చుకుంటారు. ప్రతి శనివారం అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. ఇక్కడ భక్తులకు సౌకర్యార్థంగా అన్ని సౌకర్యాలు ఉన్నాయి.
ఆంధ్రనగరం మా గ్రామం, నందిపేట మండలం, పేరు కమలమ్మ. ఇక్కడ మా బంధువులు ఉన్నారు ఈ ఊర్లో. మేము అప్పుడప్పుడు వస్తుంటాం. మాకు చాలా నమ్మకం. ఈయన ఫస్ట్ ఎప్పుడు 80, 73, 74 కాడ నుంచి మేము వస్తున్నాం ఈ కొండకు. ఇప్పటి నుంచి చాలా ఇప్పుడు అభివృద్ధి అయ్యింది. అప్పుడు మేము నడుచుకుంటూ వచ్చేవాళ్ళం మెట్లు ఎక్కి, అంత ఓపికతో కూడా వచ్చేవాళ్ళం ఈయన మహిమతోని. అంత మాకు నమ్మకం. ఇక్కడ మా బంధువులు ఉన్నారు, మా చెల్లె, మా చెల్లెళ్ళు ఇద్దరు ఉన్నారు. మా వాళ్ళ పిల్లలు వాళ్ళు అంతా. మళ్ళీ మా చెల్లె బిడ్డని మనమరాలను కూడా ఇక్కడ ఇచ్చాము. వచ్చినప్పుడల్లా ఇక్కడికి వస్తాము. మాకు చాలా నమ్మకము.
ఇలా స్వామిని ఆశాంతం కళ్ళలో నింపుకొని ప్రతి భక్తుడు స్మరించేది ఆ శ్రీనివాసున్నే. ఎంత విన్నా, ఎంత చదివినా, ఎంత తెలుసుకున్నా స్వామివారి దివ్య చరిత్ర ఎంతో కొంత మిగిలి ఉంటుంది. తిమ్మాపూర్లోని తెలంగాణ తిరుమల దర్శనం సర్వమంగళకరం. ఈ వెంకటేశ్వర స్వామి ఆరాధన వల్ల సకల శుభాలు, సత్సంతానం, కుటుంబ సౌఖ్యం కలుగుతాయి. సాక్షాత్తు తిమ్మాపూర్ శ్రీ వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్ష వీక్షణలు మనందరిపై వెళ్ళి విరియాలని వేడుకుందాం. ఓం నమో వెంకటేశాయ.
వజ్రమకుటధర వరాహమూర్తి గోపీ జనప్రియ గోవర్ధనోద్ధార దశరథనందన దశముఖమర్దన గోపీ జనప్రియ గోవర్ధనోద్ధార.
మత్స్యకూర్మ మధుసూదన హరి వరాహ నృసింహ వామన భృగురామ.
ఇది ఈనాటి మన ఆలయాలు కార్యక్రమం. వచ్చే వారం మరొక మహిమాన్విత చారిత్రక నేపథ్యం కలిగిన ఆలయ విశేషాలతో ప్రసారమవుతుంది మన ఆలయాలు కార్యక్రమం. అంతవరకు సెలవు. నమస్కారం.